హలో అండి, నమస్తే. Welcome to Bhavani Garden. ఈరోజు అయితే మనం ఇది సోఫా స్టాండ్ అండి. స్టాండ్ చూపించాలి మీకు. ఇంకా రోజు ఈ టైంకి వీడియో తీద్దారనేసరికి వర్షం పడిపోతుంది. ఇది కూడా మొన్న చేంజ్ చేసాము. మనకి ఇలా ఉండేది కదా ఈ స్టాండ్, ఇలా మార్చుకున్నాము. ఇటు మా జస్సు ఇలా మారుద్దామని చెప్పాడు. కరెక్ట్గా మారుస్తున్నాము. కుండీలన్నీ కిందన పెడుతున్నాము. కుండీలన్నీ బ్యాగులన్నీ కిందన పెడుతున్నాము. అంతలో మనకి వర్షం పడిపోతుంటే కిందకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి చేసామండి. మొత్తం ఇగోండి సోఫా స్టాండ్ ఇదంతానా. దీనికి ఒక కాలు కూడా ఇరిగిపోయింది, అటువైపు ఇటుకలు పెట్టాను. ఇంకా దీని మీద రేకు వేస్తానండి. ఈ సోఫా స్టాండ్ మీద రేకు వేసాను. ఇంకా ఇలాంటివి పాత మంచాలు ఏమన్నా ఉంటే అందు మీద రేకు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎన్ని కుండీలు పట్టాయి చూడండి, చాలా ఎక్కువే పట్టాయి. మనకు అటువైపు ఉండడం వల్ల తెలియలేదు పెద్దగానే, ఇటు ఉండడం వల్ల కొంచెం పెద్ద గార్డెన్లా కనిపిస్తుంది. చాలా ఎక్కువ పట్టాయి. ఇంకా పెట్టవచ్చు కానీ ఇరిగిపోతుందేమో అనేసి స్టాండ్ పెట్టలేదు. ఇప్పుడైతే ఇదిగో మార్చండి. ఇక్కడైతే వెల్లుల్లిపాయ వచ్చింది చూసారా? వెల్లుల్లిపాయ అండి, దగ్గరకు చూపించు జస్ట్. ఇది కరివేపాకు అండి. మా జషన్ స్కూల్ నుండి తీసుకొచ్చేటప్పుడు నాకు సైడ్లో రోడ్లో కనిపించింది, నేను తీసుకొచ్చి వేసాను. ఇలా వర్షాలు పడినప్పుడు వెయ్యాలి కరివేపాకు మొక్క, లేకపోతే బ్రతకదు. వర్షం టైం ఎండలు కాస్తే బతకదు అసలు. ఇక్కడైతే ఒక బీరకాయ ఉంది. రోజు ఇలాగే అవుతుందండి. వీడియో తీద్దాము, ఇంకా చాలావే హార్వెస్ట్ చేసేస్తున్నాను నేను వీడియో తీయకుండా. చూడండి బీరకాయ అయితే ముదిరిపోయింది. వర్షం స్టార్ట్ అయిందండి ఇప్పుడు కూడా. ఇక్కడైతే ఒక వీడియో వంకాయ ఉంది, చిన్న బుడ్డు వంకాయ వచ్చింది. ఇక్కడ ఇంకొకటి ఉందండి బీరకాయ చిన్నది. ఇక్కడ ఇంకొకటి ఉంది. నిన్న మార్చేటప్పుడు ఇది డ్యామేజ్ అయింది బీరకాయ. స్టాండ్ మార్చేటప్పుడు, సోఫా స్టాండ్ మార్చేటప్పుడు డ్యామేజ్ అయిపోయింది. కుండి పెట్టేస్తాం చూసుకోకుండా. ఇక్కడ ఒక వంకాయ ఉండేది, కనిపించలే. వర్షం పడిపోతుందండి ఇప్పుడు కూడా. పూత వచ్చేస్తుందండి ఇది. తోటకూర కొయ్యడం లేట్ అయిందంటే పూత వచ్చేస్తుంది.
దానిమ్మలు చూసారా వస్తున్నాయి. ఇది గింజ నుండి వచ్చిందని చెప్పాను కదండి ఈ దానిమ్మ. అటువైపు లోపలికి ఒకటి ఉంది కాయ. ఇక్కడ బచ్చల కూర ఉందండి, బచ్చల కూర కూడా కోసేద్దాము అండి. ఇది ఇందులో బచ్చల కూర వేసాను. కోస్తుంటేనే స్మెల్ ఎంత బాగుందో బచ్చల కూర. ఇంత అయితే వచ్చింది బచ్చల కూర. ఇంకా ఉంది, వేరే కుండీలో ఉంది, తీసుకుందాం. అండి. చాలా కోస్తాను ఈ చెట్టుకి అయితే బెండకాయలు. ఈ బెండకాయలకి ముళ్ళులు ఉంటాయి, పడిపోయి రెండు కుండీలో. ఒక చెట్టుకి 4 వచ్చాయి. ఇంకా కోస్తున్నానండి, నిన్నే కోస్తాను. అలా వచ్చినప్పుడల్లా కోసేస్తున్నాను కొన్ని. ఇక్కడ ఇడ్లీ కుక్కర్లో ఉన్నాయి కదండి బెండకాయ మొక్క, ఇది కూడా ఒకటి ఉంది, కోసిద్దాం. ఇక్కడ అంజూర ఒకటి ఉంది, అంజూర కూడా కోసిద్దాము. చేపల లిక్విడ్ వేసాం కదండి, వేసిన తర్వాత బాగా పండుతున్నాయి కాయలన్నీ. పండడమే కాదు బాగా చిగురు పెడుతుంది కూడా చేపలు వేస్ట్ ఇచ్చాక. చేపల వేస్ట్ గొయ్యి తీసి కప్పేసానండి కిందని. ఒకటైతే వచ్చింది అంజూర. ఇక్కడ స్కూల్ బ్యాగ్లో వేసాం కదండి బెండకాయ మొక్క, ఇది కూడా వచ్చింది ఒకటి. బీరలాగా వచ్చాయి 2 బీరకాయలు. చూసారా, దాకుండా ఇందులో కనిపించలేదు అసలు. రెండు అయితే వచ్చాయి. ఇంకా అక్కడ ఒకటి ఉంటుంది. హార్వెస్ట్ తక్కువ ఉంటుందని చిన్న ప్లేట్ తెచ్చాను, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అనుకుంటాం కానీ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఎక్కడో చూసాను, కనిపించలే. స్వీట్ లైమ్ అయితే ఒకటి కోసుకుందామండి. పాలకూర ఉంది కానీ తర్వాత కోస్తాను, వర్షం పడిపోతుంది. స్వీట్ లైము బాగా పండితే తీగ ఉంటుందండి. ఇంక ఇదైతే ఒకటి కోద్దాము.
ఇది మల్బరీ కదండి, చాలా కాసే పండిపోయి తినేసాము, కొన్ని పక్షులు తింటున్నాయి. ఇంకా ఇక్కడ చూసారా చిగురెట్టుకు వస్తున్నాయి మల్బరీ. ఓకే ఓకే అండి, వీడియో అయితే ఎలా ఉంది? వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.